Hello guys, welcome back to Naveen bandari official channel. Today topic ఏంటంటే ఫ్రీ బస్సు సర్వీస్ గురించి ఈరోజు డిస్కషన్ చేద్దాం. ఈరోజు టాపిక్ ఏంటంటే ఫ్రీ బస్ అనేది చాలా వరకు ఇది లేడీస్కు ఉపయోగపడే స్కీమ్ కాబట్టి చాలా వరకు లేడీస్కి ఉపయోగపడే స్కీమే కానీ మగవాళ్ళకి ఉపయోగపడతలేదు. ఎందుకంటే ఈ మగవాళ్ళకి కూడా ఉపయోగపడితే ఈ స్కీమ్ అనేది చాలా వరకు ఇద్దరికి ఫ్రీ పెట్టుంటే చాలా వరకు ఉపయోగం పడుతుండే. కానీ మగవాళ్ళకి డబల్ ఛార్జీ పెట్టి డబల్ ఛార్జీ వసూలు చేయడం అనేది చాలా వరకు ప్రజలు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఫ్రీ బస్ అనేది వద్దు అని అంటున్నారు. చాలా వరకు ఫ్రీ బస్సు వలన ఉపయోగం లేదు కాబట్టి చాలామంది కొంతమంది ఏమంటున్నారంటే ఫ్రీ బస్ అనేది తీసేసేయండి, మీరు ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సగం ఛార్జీ పెట్టండి అని ప్రజలు కోరుకుంటున్నారు. దీనిపై ఖచ్చితంగా ప్రజలు కోరుకునేది కూడా అదే. కాబట్టి మన కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సీఎం రేవంత్ రెడ్డి గారైనా దీనిపైన సరైన నిర్ణయం తీసుకొని మా మగవాళ్ళకి మళ్ళీ ఆడవాళ్ళకి ఇద్దరికీ ఈక్వల్గా సమానంతో మీరు ఛార్జీలను సగం రేటు పెట్టి ఫ్రీ బస్ తీసేసి ఖచ్చితంగా సగం రేటు పెట్టండి. ఎందుకంటే ఫ్రీ బస్ వద్దని ప్రజల్లో చాలా వరకు డిమాండ్ అనేది ఉన్నది. ఎందుకంటే మగవాళ్ళు అనేది చాలా వరకు లాంగ్ వెళ్ళాలి, వీళ్ళకి డబల్ ఛార్జ్ అంటే కొంతమంది కట్టగలుగుతారు, కొంతమంది కట్టలేరు, చాలా వరకు కష్టాల పాలవుతున్నారు. ఎందుకంటే అలా అని చెప్పేసి ప్రజలు కొంతమంది ఇది లేడీస్ కూడా చాలా వరకు ప్రయాణం అనేది చాలా దూరం అనేది ఎక్కువ ఫ్రీగా ఉందని చెప్పేసి ఎక్కువ దూరం వెళ్తున్నారు. అలాంటి టైంలోనే మనం ఎక్కువగా చాలామంది ప్రజలు కోరుకునేది ఇద్దరికీ ఈక్వల్గా ఫ్రీ పెట్టుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఫ్రీ బస్లో సక్సెస్ అయ్యేది అని ప్రజల నమ్మేవారు. ఎందుకంటే వాళ్ళు అలాగే అనుకున్నారు, మీరు ఇద్దరికి ఫ్రీ పెట్టుంటే మంచిగా ఉండేది అని అనుకున్నారు. చాలా వరకు ప్రజల అలాగే ఆలోచించారు. కానీ మీరేం చేశారు, ఇప్పుడు ఆడవాళ్ళకు ఫ్రీ పెట్టారు, మగవాళ్ళకు ఫ్రీ లేకుండా చేసి వాళ్ళకు డబల్ ఛార్జ్ పెంచేశారు. అంటే మగవాళ్ళ ఛార్జీలను ఇద్దరికి ఛార్జ్ అనేది కవర్ చేస్తున్నారు. కాబట్టి ప్రజలు కోరుకుంటున్నది ఏంటంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇద్దరు మన తెలంగాణలో బస్సులు అనేవి లేక చాలా వరకు కష్టాలు పడుతున్నారు. కాబట్టి ఇద్దరికి సమాన రేట్లు కావాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. సగం రేట్లు ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఈక్వల్ రేట్లు అనేది ఉంచాలని ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.